ప్రస్తుతం మనం Nandhyala జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలో ఉన్నాం. నందికొట్కూరు పట్టణంలో దగ్గర గత దాదాపుగా నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా సైకిల్ రంగంలో రాణిస్తున్నటువంటి ఓ పెద్ద ఆయన. ఎప్పటి నుంచో కూడా అతను చిన్నతనంలో నుంచి పొలం పనులు చేస్తూ, పొలం పనుల తర్వాత నుంచి కూడా ఒక చిన్న వ్యాపారం చేయాలనే ఒక ఆలోచన విధానంతో బట్టల వ్యాపారాన్ని ఒక సైకిల్ పైన ఊరూరున తిరిగి వ్యాపారం చేస్తూ ఉండేవారు. ఆ వ్యాపారానికి అని వచ్చినటువంటి ఒక ఆలోచన, ప్రతి ఒక్క ఊరు మనం తిరగాల్సినప్పుడు అలాగే వ్యాపారం ఒక ప్రతి ఒక్క వ్యాపారం చేసే వారికి కూడా ఒక సైకిల్ అవసరం కదా అనే ఒక ఆలోచన రావడం వల్ల వారు సొంతంగా ఆ వ్యాపారాన్ని మానవేసి ఒక సైకిళ్ళ వ్యాపారాన్ని బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపుగా నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఈ సైకిళ్ళ వ్యాపారంలో బిజినెస్ రంగంలో ప్రధానంగా రాణిస్తున్నటువంటి వ్యక్తి మన నందికొట్కూరు ప్రాంతంలో ఇప్పటిదాకా కూడా చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు. కొత్త కొత్త వెహికల్, కొత్త కొత్త సైకిళ్లు కానీ, అదేవిధంగా వ్యాపార రంగంలో ఇప్పుడున్నటువంటి యువత కూడా పోటీ పడుతూ అతను వ్యాపారం చేసే మొదట్లో దాదాపుగా నూట డెబ్బై సైకిళ్ల షాపులు ఉన్నప్పటికీ ఇప్పుడు పది సైకిళ్ల షాపులు మాత్రమే నందికొట్కూరులో ఉన్నాయి. అందులో మొదటి స్థానంలో ఈ cycle shop ఉండడం. ఒకసారి వారిని వారిని అడిగి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నా పేరు చట్టా సూర్యనారాయణ, మాది నందికొట్కూరు, Nandhyala జిల్లా. ఈ నందికొట్కూరు తాలూకాలో గత నలభై రెండు సంవత్సరాలుగా ఈ సైకిల్ షాపును నడుపుతూ ఉన్నాను. అంతకన్నా ముందు నేను వ్యవసాయం చేసేవాడిని. అందునుంచి బట్టల వ్యాపారం చేశాను. బట్టల వ్యాపారం చేసుకుంటూ ఈ ఇప్పట్లో ప్రతి గ్రామానికి ఈ సైకిల్ వేసుకొని ఈ సైకిళ్ళ మీదనే వ్యాపారం చేసేవాళ్ళు. ఒక నూనె వ్యాపారం అయితేనేమి, తర్వాత ఒక బట్టల వ్యాపారం, తర్వాత పొలాలకు పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా కానీ ఈ సైకిల్ మీదనే పోయేవాళ్ళు. అందుకోసం దాని నుంచి నేను కూడా కొన్ని సైకిళ్ళు పెట్టి ఆ సైకిల్ మీదనే వ్యాపారం కొంతమందిని నడిపించాలనే ఉద్దేశంతో ఈ సైకిల్ స్టోర్లోకి దిగాను.
అంటే అది కాదు పెద్ద, మీరు చాలా రోజుల నుంచి మీరు వ్యాపారం చేస్తూ ఉన్నారు కదా, అంటే ఫస్ట్ ఈ ఐడియా మీకు ఎలా వచ్చింది?
ఇచ్చుంటూ దాంట్లోనే నేను వర్క్ చేసుకుంటూ చిన్నగా బాడీగా, తర్వాత వర్క్ చిన్నగా ఒక ఇద్దరు పిల్లలను పెట్టుకొని ఆ పని నేర్చుకొని తర్వాత కలరు, ఓవరాయిలింగ్ ఇవెల్లా చేసుకుంటూ దీన్ని ఇట్నే డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చాను. కొద్ది రోజులకు దీన్ని బాగా డెవలప్మెంట్ అయినాక మళ్ళీ అట్లాస్ సైకిల్స్ డీలర్గా తీసుకున్నాను.
అప్పట్లో బాడీ అంటే ఇరవై నాలుగు గంటలకు వచ్చేసి గంటకు వచ్చేసి ఎంత తీసుకునేవారు బాడీ?
గంటకు నేను cycle shop ఓపెన్ చేసినప్పుడు యాభై పైసలే ఒక గంటకు. ఒక రోజు వచ్చేసి రెండు రూపాయలు మాత్రమే తీసుకునేవాళ్ళం.
అంటే రోజుకి ఎన్ని సైకిల్ మీ దగ్గర నుంచి బాడీకి వెళ్ళేటివి?
అప్పుడు నలభై యాభై సైకిళ్ళ నేను బయటికి వెళ్ళేటి అప్పట్లో.
అంటే చుట్టుపక్కల పల్లెలకు ప్రతి ఒక్క పల్లెకు మీ సైకిల్ వెళ్ళేది అప్పట్లో.
ప్రతి పల్లెకి వెళ్ళేది. ప్రతి పల్లెటూరు వాడు ఏదన్నా వర్క్ ఉంది అంటే సైకిల్ బాడీ సైకిల్ తీసుకొని పోయి వాని వర్క్ అల్లా ఊర్లో చేసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ ఇచ్చిపోయేవాళ్ళు.
అప్పట్లో.
అంటే అప్పుడు ఏమన్నా మీరు సైకిల్ తీసుకోవడానికి వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా అంటే ఎక్కువ డబ్బు మీ దగ్గర పెట్టుకునే వాళ్ళు, అంటే సైకిల్ కొందరు మోసం చేసి అలా తీసుకుపోయే వాళ్ళు అంటారు కదా.
అట్లా పోయినాయి, చాలా పోయినాయి. తర్వాత వచ్చేసి చాలా వరకు ఊర్లో వాళ్ళ నమ్మకం ఆ సైకిల్ తీసుకుపోయి ఎక్కడ కొట్టే వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఫుల్ అడ్రస్ రాసుకునే వాళ్ళం అప్పట్లో. ఇట్లా నీ పేరు ఏమి, ఏ ఊరు, ఏం కదా అని అన్ని అడ్రస్లు రాసుకొని ఇచ్చేవాళ్ళం సైకిల్. కానీ వాళ్ళు కూడా నమ్మకంగానే తెచ్చిచ్చేవాళ్ళు చాలా వరకు. ఏదో ఒకటో రెండో అర ఒకటి రెండు సంవత్సరంలో పోయేటే పోతున్నా కానీ మాకు అంతగా రెండు పోయినా కానీ అంతగా ఇది కనిపించేది కాదు. కాబట్టి ఈ భారీగా వస్తుంది కాబట్టి కొన్ని సైకిళ్ళు పోయినా దాన్ని అట్లనే నడుపుకుంటూ వచ్చాము.
గత నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి మీరు మార్కెట్లో ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి న్యూ Technology వల్ల ఎందరో యువత చాలా మంది కూడా బిజినెస్ నందికొట్కూరులో పెడుతూ వస్తారు. వాళ్ళకి ధీటుగా మార్కెట్లో ఇప్పటిదాకా నిలబడడానికి గల కారణం ఏమంటారు?
కారణం అంటే ప్రతి ఒక్కటి మనం ఏది చేసినా కానీ ఏ వస్తువు వేసినా కంపెనీ ఐటమే వేస్తాము. తర్వాత మనం ఒకటి ఏది చేసినా కానీ పర్ఫెక్ట్గా వర్క్ చేయించేవాడిని జనాలకు. ఆ నమ్మకంతో ఈ రోజు వరకు కూడా మాది ఎస్విఎస్ఎన్ సైకిల్ స్టోర్ అంటే నందికొట్కూరులో ఒక ఫేమస్గానే ఉంది. ఈ తాలూకాలో ఎవరినన్నా అడగండి, ఎక్కడైనా వండి ఎస్విఎస్ఎన్ అంటే వాళ్ళు మోసం చేయరు, మంచి క్వాలిటీ ఇస్తారు. తర్వాత చాలా బాగా రిపేర్ కానీ బాగా చేయిస్తారు. తర్వాత మనం అమ్మే సైకిల్ కూడా మంచి క్వాలిటీ ఉంటాయి అనేది మంచి పేరు వచ్చింది మాకు. ఆ పేరు నుంచే ఇన్నేళ్ళు మేము ఈ సైకిల్ ఫీల్డ్లో నిలబడగలిగాము.
ఇన్నేళ్ల సర్వీసులో మీరు అంటే ఏ కంపెనీ నుంచి ఎక్కువ సైకిళ్ళు మీ దగ్గర అమ్మకాలు జరిగేటివి?
మా దగ్గర అట్లాస్ డీలర్, అట్లాస్ సైకిల్స్ డీలర్గా తీసుకున్నాను. దాని నుంచి బాగా కొన్ని ఏళ్ళు బాగా నడిచింది. తర్వాత ఏమంటే ఇప్పుడు అట్లాస్ సైకిల్ బంద్ అయిపోయింది. బంద్ అయిపోయినాక ఏ కంపెనీ వాడదాము అని ఆలోచన చేస్తే టాటా వాళ్ళది, హెర్క్యులీస్, ఈ బ్రాండ్ కంపెనీలే మళ్ళీ తీసుకొని దానిలోనే అమ్ముతున్నామే కానీ ఈ లోకల్ కంపెనీ, ఢిల్లీ కంపెనీ ఇలాంటి వల్ల మేము అమ్మడం లేదు. దాని నుంచి మా cycle shop ఈ రోజు కూడా గుడ్ నేమ్ ఉంది బాగా.
ఇప్పుడు మార్కెట్లో మీరు నిలబడడానికి గల కారణము బాగా
కారణం మేము చేస్తున్న కృషి, మేము చేసే క్వాలిటీ అమ్మడము, తర్వాత మేము చేస్తున్న కృషి, తర్వాత ఏది అమ్మినా కానీ క్వాలిటీ ఐటమే అమ్ముతాము. దాని నుంచి మేము నిలబడినామని నేను అనుకుంటున్నాను.
ఇంకా ఇలా అంటే మీ సర్వీస్లో మీ అంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా చాలా మంది ఇంకా అంటే ఐడియాలు వచ్చి పెట్టింటారు కదా, వాళ్ళు కూడా వ్యాపార రంగంలో ఉన్నారా లేదంటే మీ ఒక్కరే ఉన్నారు ఇంకా?
ఇంక వ్యాపార రంగంలో అంటే చాలా మంది ఇప్పట్లో ఒకప్పుడు దాదాపు మన తాలూకాలో వచ్చేసి దాదాపు నూట పది నూట ఇరవై సైకిల్ షాపులు ఉన్నాయి మొత్తం. ఈరోజు ఏమంటే అంత సైకిల్ ఫీల్డ్ అయిపోయి అంత బండ్లకు వచ్చేసారు. దాని నుంచి అన్ని షాపులు ఎత్తేసారు. పల్లెల్లో కూడా సైకిల్ లేవు అసలు బతిగా. ఏమంటే ఇక్కడే కొన్ని నడుస్తున్నాయి. దాంట్లో మా నందికొట్కూరులో దాదాపు నలభై షాపులు ఉన్నాయి. ఈ రోజు బిగ్గా మహా గొప్ప అంటే పది షాపులు కూడా లేవు. దాంట్లో మెయిన్ షాపులు ఒకటి రెండే ఉన్నాయి అంతే. ఇంకా ఆ రెండు దాంట్లో మెయిన్ షాప్గా నడుస్తుంది మనది. అది
అంటే ఎక్కువగా ఏ ప్రాంతం నుంచి మీ దగ్గరికి సైకిల్ కొనడానికి వస్తూ ఉంటారు?
ఈ తాలూకాలో మొత్తం వచ్చేస్తారు సార్. మా మంచిగా తాలూకాలో ఉన్న పల్లెలలో పల్లెలు మొత్తం వచ్చేస్తాయి. పల్లెల కల్లా ఒక గుడ్ నేమ్ ఉంది. ఎస్విఎస్ఎన్ అంటే ఒక గుడ్ నేమ్గా ఉంది. మీరు
ఇప్పుడు ఏ కంపెనీ నుంచి సైకిల్ అంటే మామూలుగా ఎంత రేట్లు ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు సైకిల్ వచ్చేసి ఐదు వేల కాంచి పదహైదు వేల రూపాయల వరకు మేము సైకిల్ అమ్ముతున్నాం.
ఒకప్పుడు మీరు ఫస్ట్ వ్యాపారం రంగంలోకి వచ్చినప్పుడు సైకిల్ ఎంత ఉండేది
అప్పుడు మేము ఫస్ట్ స్టార్టింగ్లో cycle shop పెట్టినప్పుడు కొత్త సైకిల్ నాలుగు వందల యాభై రూపాయలకు ఫిట్ చేయించాము ఆ రోజు ఫిట్టింగ్తో.
ఫిట్టింగ్తో?